Hello everyone, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఫ్రై రెసిపీ అండి. అరటికాయ పుదీనా ఫ్రై రెసిపీ చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు రొటీన్గా చేసే ఫ్రైలు కాకుండా ఇలా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్తగా చూస్తుంటే please subscribe my channel, like చేయండి. మీకు ఎలా అనిపించిందో చూస్తున్నప్పుడే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇప్పుడు అరటికాయలను తీసుకొని ముందుగా అటు ఇటు ముచ్చుకలు కట్ చేసేసుకొని అరటికాయని సగం చేసి కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు అరటికాయలు తీసుకున్నానండి. అరటికాయలన్నీ కూడా నేను మూడు అరటికాయలు సరిపడా చెప్తున్నాను, దాన్ని బట్టి మీరు ఫ్లేవర్స్కి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని కుక్కర్లో తీసుకొని కాస్తంత కల్లుప్పు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని తగినంత వాటర్ వేసి అరటికాయ ముక్కలన్నీ మునిగే వరకు చూసుకొని ఒక రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఎక్కువ రానవసరం లేదు, రెండు వస్తే సరిపోతుంది. ఆ విజిల్ వస్తుంది. ఈలోగా మనం మిక్సీ జార్లో గుప్పెడు పుదీనా తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న పుదీనాకైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక హాఫ్ కప్ అంతా కొత్తిమీర, అంటే పుదీనా తీసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి రుచికి సరిపడినట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. వీలైతే కాస్త కొబ్బరి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొబ్బరి వేయలేదండి, ఫ్లేవర్ కోసం. స్మూత్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిన అరటికాయలను ఇలా పీల్ ఆఫ్ చేసుకొని మనకి అంగుళం సైజులో నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. పొడుగ్గా కానీ ఇలా చక్రాలుగా కానీ మనకి నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం నేను రెండు రకాలుగాను కట్ చేశానండి. అరటికాయ ముక్క అనేది మనకు మరీ సన్నగా కట్ చేసుకోకూడదు, ఇట్లా మీడియంగా అంగుళం సైజులో ఉందనుకోండి, అది ఫ్రై అయ్యే కొద్దీ సరిపోతుంది ఫ్లేవర్స్ అన్నీ కూడా. ఇలా అరటికాయ అంతా కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కడాయిలో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తాలింపు దినుసులన్నీ కూడా వేసుకోవాలండి. వన్ బై వన్ ఫ్రై అవుతూ వేసుకున్నాం అనుకోండి ఫ్లేవర్స్ బాగుంటాయి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ, పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ తాలింపు దినుసులు ఫ్రై అయిన తర్వాత అరటికాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. మీరు వెడల్పుగా ఉన్న పాన్ అయినా వేసుకోవచ్చండి, అప్పుడు వెడల్పుగా ఫ్రై అవుతాయి దేనికి దానికే. చూసారు కదా, అరటికాయ అంతా కూడా వేసుకున్నాక రుచికి సరిపడినట్టు కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ అరటికాయ ముక్కల్లో వేసాం కదా, ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా మనం ముక్కల్లో వేసాం కాబట్టి కొంచెమే యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీరా జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ మనం కారం యాడ్ చేయాల్సిన పని లేదండి, ఆల్రెడీ పుదీనా కొత్తిమీరతో మనం పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, అవే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒకసారి టాస్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గరిటతో కదిపేసాం అనుకోండి, ఉడికిన దాని మీద చెదురు మదురు అయిపోతాయి కాబట్టి టాస్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇట్లా ఫ్రై అయ్యి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న పుదీనా పేస్ట్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పుదీనా ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి అరటికాయ ముక్కలన్నీ పట్టాలి కదా, అందుకని మొత్తం అంతా కూడా పుదీనా పేస్ట్ వేసేసుకున్నాను. చూసారుగా, ఇట్లా గరిటెతో కలిపేసుకొని ఎక్కువ కదపకండి, బాగా అడుగు నుంచి కలిపామనుకోండి తేలుస్తూ మెక్క ముక్క మెత్తపడకుండా ఉంటుంది. ఇప్పుడు అన్నీ కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనిస్తే చిన్న మంట మీద మొత్తం ఫ్లేవర్స్ అన్నీ అరటికాయకు పట్టి చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసే అరటికాయ అరటికాయ కర్రీ, పులుసు, ఫ్రైలు కాకుండా ఒక్కసారి నా స్టైల్లో ఇలా పుదీనా అరటికాయని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళకి కూడా తప్పనిసరిగా నచ్చుతుంది. మీరేమంటారు? మీరు ఎప్పుడన్నా ఇలా రెసిపీని ట్రై చేశారా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్స్లో వస్తాయండి. Thank you for watching. Like చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే నా వీడియో కొంచెం కొంతమందికి షేర్ అవుతుంది. Thank you for your.